పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో సంజయ్ గాంధీ నగర్ సెంటర్లో ముప్పై ఆరు లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో మేలు జరగటమే కాకుండా ఎక్కడా కూడా నీళ్లు నిలువ ఉండకుండా, ముఖ్యంగా పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డు ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే, కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్ళీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అన్న ఇంజనీర్ల సలహా మేరకి ఈ ముప్పై ఆరు లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో తొంభై లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈరోజే టెండర్లు పిలవబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై ముప్పై తేదీలోపు, అంటే మూడు నెలలు మూడు నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ, ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
ముప్పై రెండో డివిజన్లోకి సంబంధించి ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఏదైతే డ్రైన్ ఎన్నో సంవత్సరాలుగా ఈ మెయిన్ రోడ్లో డ్రైన్ లేక స్థానిక ప్రజలందరూ కూడా స్థానిక ప్రజలు మరియు ఈ రోడ్లో ప్రయాణిస్తున్న వాహనదారులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. దాన్ని ఈరోజు ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఆ డ్రైన్ శంకుస్థాపన చేసుకున్నాం. ఆ డ్రైన్ వీలున్నంత త్వరగా క్వాలిటీతో తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై రెండో డివిజన్కి సంబంధించి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికే ముప్పై రెండో డివిజన్లో ఏదైతే స్థానిక నాయకులు, కార్పొరేటర్ కానీ, అధ్యక్షులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కూటమి నాయకులు ఏదైతే ప్రతిపాదించారో ఇరవై రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. ఇంకా కొద్ది రోజుల్లో వారం పది రోజులు అవి కూడా పూర్తిగా కంప్లీట్ అవుతాయని తెలియజేస్తూ, ఏదైతే పొదలకూరు రోడ్ సెంటర్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పొదలకూరు రోడ్ సెంటర్ నుంచి డైకాస్ రోడ్డు దాకా చాలామంది ఇంతకుముందు వర్క్ రోడ్డు వేసినామంటే వేసినాము, సో రోడ్డు వేస్తే ఎందుకు ఉండట్లేదు, ఎన్నిసార్లు రోడ్డు వేసినా ఇక్కడ వాహనదారులందరూ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి స్థానికంగా ఉన్న ప్రజలతో, పార్టీ నాయకులతో, కూటమి నాయకులతో మాట్లాడి ఎందుకు ఈ సమస్య వస్తుందని తెలుసుకుని ఇంజనీరింగ్ అధికారులను పంపించి పర్యవేక్షించి భవిష్యత్తులో మనం రోడ్డు వేస్తే మళ్ళీ ఎక్కడా కూడా ఇబ్బంది రాకూడదు ఉద్దేశంతోనే మొత్తం ఈ రోడ్డు అంతా కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుని వాటర్ నిలవకుండా ఎక్కడికక్కడ డ్రైన్లు, మీడియను, మీడియంలో లైటింగు, ఇంకా భవిష్యత్తులో కూడా జూలై లోపల చాలా చూస్తారు. చాలా అందంగా సుందరంగా ఈ రోడ్డు అంతా కూడా వస్తుంది.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి.
Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.